శ్రీ గురుభ్యో నమః. ybrant bhakti ప్రేక్షకులకి ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ఇంట్లో ఉన్నటువంటి nakaratmaka shaktiని గుర్తించటం ఎలా? ఇది ఒక ధర్మ సందేహం. nakaratmaka shakti అంటే negative energy అని అర్థం. ఒక వ్యక్తి, ఒక ఇల్లు, ఒక సమాజము, ఒక పరిసరము ఆహ్లాదంగా ఉన్నాయి అంటే మనిషి తాను వెళ్ళిన చోట ఆ వాతావరణాన్ని ఆస్వాదించగలిగేటువంటి మంచి స్థితిలో ఉంటే అది పాజిటివ్ ఎనర్జీగా, సకారాత్మక శక్తిగా చెప్పబడుతోంది. ఎక్కడ చికాకులుగా ఉండి ప్రయత్న వైఫల్యంతో, ఎప్పుడూ అనారోగ్యాలతోటి, ఎప్పుడూ ఏదో విధమైనటువంటి చికాకుతోటి ఉన్న ప్రదేశంలో ఎవరిదో ఒక దృష్టి దోషము ఆ ఇంటిని బాధ పెడుతోందనో లేకపోతే అక్కడ ఒక nakaratmaka shakti ఉన్నదనో మనం గ్రహించగలగాలి. మనం ఆ ఇంట్లో ఉన్న వాతావరణమే మనకి ప్రతికూలంగా ఉందో ఉంటోంది అంటే అది అక్కడ nakaratmaka shakti ఉంది అని అర్థం అన్నమాట. అలా అని ఇల్లు మారుకుంటూ ఏ రోజుకు ఆ రోజు మనం ఇల్లు మారుతూ మనం ఆ వాతావరణాన్ని మనం సానుకూలంగా సంపాదించలేం కదా మనం. మరి దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ఇప్పుడు మనం ఆలోచించాలి దాని గురించి. ఏ ఇంట్లో అయితే కనుక పుష్కలంగా గాలి వెలుతురు ఉంటాయో ఆ ఇంట్లో ఎప్పుడూ సకారాత్మక శక్తి ఉంటుంది, మొట్టమొదటి మాట. అందుకనే ఇల్లు ఎప్పుడూ కూడా చీకటి గుహ్యంలా ఉండరాదు, ఇది జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఎప్పుడూ ప్రాకృతికమైనటువంటి గాలి వెలుతురు ఉండాలి, చక్కటి సూర్యరశ్మి ఇంట్లో పడాలి, చక్కటి వాతావరణం ఉండాలి ఇంట్లో ఎప్పుడూ కూడా. ఏ ఇంట్లో అయితే దీపము నిత్యము వెలుగుతూ ఉంటుందో అక్కడ nakaratmaka shakti ఉండదు. ఇది రెండో విషయం. ఇది మూడవది ఏమిటి అంటే ఇంట్లో వారానికి ఒకసారైనా చక్కగా ఒక ఆవు పిడక కాల్చి సాంబ్రాణి ధూపంతో ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపంతో నింపగలిగితే చక్కగా అక్కడ nakaratmaka shakti ఉండదు. కొన్ని చోట్ల దీనికి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తారు అంటే, ఇది ప్రత్యామ్నాయం కాదు, ఇంట్లో ఎప్పుడూ కూడా వారానికి ఒకసారైనా నెలకి ఒకసారైనా సరే మీ వెసులుబాటును బట్టి ఇంట్లో ఆవు పిడకను చక్కగా కాల్చి దాని మీద ఆ సాంబ్రాణి వేసి ఇల్లంతా సాంబ్రాణి ధూపం నింప నింపగలిగితే సాంబ్రాణి ధూపం ఉన్న చోట nakaratmaka shakti ఉండదు. ఇంటి బయట బూడిద గుమ్మడికాయ కానీ ఒక ఏక శిలగా ఉన్నటువంటి పటికని కానీ ఆంజనేయ స్వామి వారి గుళ్ళో పెట్టి పూజ చేయించి కట్టడము, అది దృష్టిదోష నివారణకు దోహదపడుతుంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి అత్యంత పాజిటివ్ ఎనర్జీ కలిగినటువంటి కూరగాయలలో బూడిద గుమ్మడికాయ ప్రప్రథమ స్థానాన్ని తీసుకుంటుంది. ఆ బూడిద గుమ్మడికాయని కనుక ఎప్పుడైతే మనం ఇంటి బయట కడతామో మన ఎడల నెగటివ్ ఆలోచనలతోటి ఇంట్లోకి వచ్చేటువంటి వాళ్ళు కూడా వారి ఆలోచనలు కూడా పాజిటివ్గా మారి ఇంట్లోకి అడుగు పెడతారు అని ఇది శాస్త్రపరంగా శాస్త్రీయంగా నిరూపితమైనటువంటి విషయం ఇది. కాబట్టి ఇంటి బయట బూడిద గుమ్మడికాయ కానీ ఒక పటిక కానీ కట్టడము, ఇంట్లో వారానికి ఒకసారి మనం ఆవు పిడక చక్కగా కాల్చి దాంట్లో మీరు ఈ ఈ సాంబ్రాణి వేసి ఇల్లంతా ధూపంతో నింపడము, ప్రతిరోజు ఇంట్లో ఉదయము సాయంకాలము చక్కటి దీపధారణ చేయడము, ఇంట్లోకి చక్కటి గాలి వెలుతురు సరైన విధంగా వచ్చేటట్టుగా చూసుకోవడము చేసిన చోట ఏ విధమైనటువంటి nakaratmaka shakti మనల్ని బాధించదు అని మనం రూఢిగా చెప్పవచ్చును.